హలో, మనం ఈ వీడియోలో CPGET MSc Zoology entrance test రాసిన వాళ్ళు ఎన్ని మార్కులు వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, 2023లో అఫీషియల్ cutoff ఎంత ఉంది, అంటే హయ్యెస్ట్ మార్క్స్ ఎంత ఎంఎస్సి జువాలజీలో, లోవెస్ట్ మార్క్స్ ఎంత అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే ఇక్కడ నేను చూపించే ఈ లిస్ట్లో ఫస్ట్ ర్యాంకర్ నుంచి లిస్ట్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, సెకండ్ ర్యాంక్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళకి ఏ ఫేజ్లో సీట్ వచ్చింది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో తనకి 72 మార్క్స్కి ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. సో అవుట్ ఆఫ్ 100 మార్క్స్ 72 మార్క్స్ వస్తే తనకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సో ఈ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అమ్మాయికి 72 మార్క్స్ అంటే సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఎంత మార్క్స్ వచ్చాయంటే 70 మార్క్స్ వచ్చినాయి, 70 marks. And third fourth rank వాళ్ళైతే ఇక్కడ మనకు కనిపించట్లేదు, ఎందుకంటే వాళ్ళు సీట్ కన్ఫర్మ్ చేసుకోలేదు. వాళ్ళకి సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ వస్తే వాళ్ళు సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళిపోయారు అన్నమాట. సో థర్డ్ ఫోర్త్ ర్యాంక్ వాళ్ళు లేరు. ఫిఫ్త్ ర్యాంక్ ఇది నేనే, పిట్టల ఆకాష్, నాది కూడా బీసీడీ కేటగిరీ. సో ఇక్కడ బీసీడీ కేటగిరీ ఇక్కడ మీరు చూడొచ్చు, రెగ్యులర్, ఓపెన్. ఇక్కడ అలాటెడ్ కేటగిరీలో రెగ్యులర్ సీట్ వచ్చింది నాకు. ఓపెన్ కేటగిరీలో అంటే మేల్కి ఇంత పర్సెంటేజ్ సీట్స్ అని ఒక రిజర్వేషన్ ఉంటుంది కదా, సో ఆ రిజర్వేషన్తో సంబంధం లేకుండా కొన్ని ఓపెన్ కేటగిరీ సీట్స్ ఉంటాయన్నమాట. అంటే మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఫీమేల్ మేల్ అన్న రిజర్వేషన్తో సంబంధం లేకుండా సీట్ ఇచ్చేస్తారు. అంటే మేల్ కేటగిరీయా ఫిమేల్ క్యాండిడేటా అనేది లేకుండా మంచి ర్యాంక్ వస్తే అసలు రిజర్వేషన్ అనేది మనకు వర్తించదు. సో మనకు రిజర్వేషన్ అనేది సంబంధం లేకుండా మనకు సీట్ ఇచ్చారు. ఇక్కడ ఫస్ట్ ర్యాంకర్కి కూడా అంతే, ఒకసారి చూడండి మీరు. సో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మనకి ఎప్పుడైతే సైన్స్ కోర్సెస్లో 50+ మార్క్స్ 60+ మార్క్స్ ఉంటే మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టే అని చెప్పినా కదా. సో మేమంతా కూడా ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళంతా కూడా 50+ మార్క్స్ వచ్చిన వాళ్ళకి, 50+ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో అయితే సీట్ వచ్చింది. 50+, 60+, అరౌండ్ 60 మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది. అయితే అక్కడ బీసీడీకి cutoff 72 మార్క్స్, నేను కూడా BCD and fifth rank with 69 marks. ఇక్కడ మీరు సీరియల్ నెంబర్ ఫోర్త్ చూస్తే కూడా BCDA male candidate, regular seat వచ్చింది ఓపెన్ కేటగిరీలో, జనరల్ అంటే క్యాస్ట్తో సంబంధం లేకుండా సీట్ ఇచ్చేసారన్నమాట. ఇది మీరు ఫోర్త్ నెంబర్ చూసినట్లయితే. సో మనకి ఎప్పుడైతే మంచి మార్క్స్ వస్తాయో, మంచి ర్యాంక్ వస్తుందో, మన క్యాస్ట్ రిజర్వేషన్ అనేది దానికి సంబంధం లేకుండా సీట్ అయితే ఇచ్చేస్తారు. సో ఇప్పుడు fifth serial number BCB candidate female, తనకి 10th ర్యాంక్కి అయితే సీట్ వచ్చింది. ఇక్కడ కూడా రెగ్యులర్ సీట్స్ అన్నీ కూడా చూడండి మీరు ఒకసారి, ఏ సీరియల్ నెంబర్లో చూసినా సరే రెగ్యులర్ సీట్సే. అంటే ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది, రెగ్యులర్ సీట్స్ అన్నీ ఫస్ట్ ఫేజ్లో ఫిల్ అయిపోతాయి. మ్యాక్సిమం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్స్ అనేవి ఫిల్ అయిపోతాయి మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళతో. సో ఇట్లా మీరు సీరియల్ నెంబర్ వైజ్ ఏ ర్యాంక్ వచ్చింది, క్యాండిడేట్ ఏంటి అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఇంకా చూస్తే ఇక్కడ అన్ని ర్యాంక్స్ కూడా చూడండి, 22 rank, 25th, 27, 28, 29, 38, 40, ఈ ర్యాంక్స్ అన్నీ కూడా ఒకసారి చూస్తే ఇవన్నీ రెగ్యులర్ కేటగిరీలో వచ్చిన ర్యాంక్సే. ఇందులో మ్యాక్సిమం మీరు చూసినట్లయితే ఈ లిస్టులో ఎక్కువ ఫిమేల్ క్యాండిడేట్సే ఉన్నారు. అవునా కాదా? ఒకసారి పైనుంచి కింద దాకా మీరు లిస్ట్ ఒకసారి చెక్ చేయండి, ఎక్కువ ఫిమేల్ క్యాండిడేట్సే ఉన్నారు. ఎందుకు అంటే మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా, 33% ఆఫ్ సీట్స్ అనేవి ఫిమేల్ క్యాండిడేట్స్కి అంటే విమెన్ క్యాండిడేట్స్కి ఆల్రెడీ రిజర్వ్ చేసి పెట్టారు కాబట్టి సో మేల్ క్యాండిడేట్స్ అప్లికేషన్ కూడా చాలా తక్కువ చేస్తారు. సో అందుకని చెప్పేసి ఫిమేల్ క్యాండిడేట్స్కి ఎక్కువ సీట్లు వస్తాయన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, 38 rank BCA male, BCA male ఇక్కడ కూడా ఓపెన్ కేటగిరీలో రెగ్యులర్ సీట్. 40 ర్యాంక్ కూడా SC candidate regular seat. 41 rank BCB candidate female first ఫేజ్లో regular seat. So regular seat వస్తే మనకి ఏంటి లాభం అనేది మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాము. రెగ్యులర్ సీట్ వస్తే కోర్స్ ఫీ 21,000, 25,000 ఉంటుంది, తక్కువ ఫీ ఉంటుంది. సో ఇందులో 21,000 కోర్స్ ఫీ ఉంటే మనకు 20,000 ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది, అంటే గవర్నమెంటే మనకి 20,000 ఇస్తుంది. సో మిగిలిన ఒక 2,000 3,000 మనం కట్టుకోవాల్సి ఉంటుంది. అదే కాదని ఒకవేళ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే మనకు ఎక్కువ ర్యాంక్ వచ్చి, చాలా పెద్ద ర్యాంక్ వచ్చి, ఎక్కువ నెంబర్లో ర్యాంక్ వచ్చి సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే రెగ్యులర్ సీట్కి 21,000 ఉంటే సెల్ఫ్ ఫినాన్స్ సీట్కి 35,000 ఉంటుంది. వీళ్ళకి కూడా ఫీ రియంబర్స్మెంట్ 20,000 వస్తుంది, కానీ మీద 15,000 ఉంటుంది కదా ఎక్స్ట్రా అమౌంట్. ఈ ఎక్స్ట్రా అమౌంట్ అనేది మళ్ళీ ఆ సెల్ఫ్ ఫినాన్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 15,000 కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే ఖచ్చితంగా 100 లోపు ర్యాంక్ ఉంటేనే సీట్ వస్తుందా అంటే కాదు. ఒక్కొక్కసారి 100 పైన ఉన్నా కూడా మనకు 100 లోపు కాకుండా 100 పైన ఉన్నా కూడా సీట్ వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, 34 serial number 110 rank, 34 serial number 110 rank. So BCB candidate female regular seat వచ్చింది చూడండి ఒకసారి. రెగ్యులర్ సీట్ ఎక్కడ వచ్చింది? సెకండ్ ఫేజ్లో వచ్చింది. మీరు ఇక్కడ లాస్ట్లో చూడొచ్చు, సెకండ్ ఫేజ్లో 100+ ర్యాంక్ ఉన్న వాళ్ళకి సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది చూడండి. 110, 113 rank, I mean 113 rank, 126 rank. So వీళ్ళకైతే సెకండ్ ఫేజ్లో వచ్చింది. ఇక్కడ మీరు 36 సీరియల్ నెంబర్ ఒకసారి చూడండి, 126 ర్యాంక్ ఇది. 36 సీరియల్ నెంబర్లో 126 rank ST candidate male రెగ్యులర్లో సీట్ వచ్చింది. అంటే మనకు మన మార్కులతో పాటు కొంత కేటగిరీ తోడైతే ఫస్ట్ ఫేజ్లోనే సీట్ వచ్చేస్తుంది అన్న ఒక నమ్మకం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. 37 serial number ST candidate female. So మనకు క్యాస్ట్, మార్క్స్ అన్నీ ఉన్నప్పుడు ఫస్ట్ ఫేజ్లోనే తొందరగా సీట్ వచ్చేస్తుంది అన్నమాట. 38 serial number BCC female candidate regular seat second ఫేజ్లో. 158 ర్యాంక్ చూడండి ఒకసారి, 158 ర్యాంక్ వచ్చినా సరే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, అది కూడా రెగ్యులర్ సీట్.
అంతే కదా. 158 ర్యాంక్, అది కూడా సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ వచ్చింది. 160 rank ST female candidate regular seat second ఫేజ్లో. 191 ర్యాంక్ ఫస్ట్ ఫేజ్లో. 334 ర్యాంక్ ఒకసారి చూడండి, ఓసీ క్యాండిడేట్స్ ఒకసారి చూడండి. 364 ర్యాంక్ కూడా ఓసీ క్యాండిడేట్స్కి ర్యాంక్ వచ్చింది, సీట్ వచ్చింది. ఎట్లా అంటే అక్కడ వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకటి ఉంది, తను ఫిమేల్ క్యాండిడేట్. సో ఈ రెండు తనకి హెల్ప్ చేసి మొత్తానికి థర్డ్ ఫేజ్లోనైనా సరే మనకు రెగ్యులర్ సీట్ వచ్చింది ఓసీ క్యాండిడేట్కి కూడా. 442 ర్యాంక్ ఒక్కసారి చూడండి, ఇది 442 ర్యాంక్ వచ్చినా సరే కూడా మనకు బీసీసీ క్యాండిడేట్ ఎన్సీసీ కేటగిరీలో సీట్ అయితే వచ్చేసింది. సో ఇది ఎన్సీసీ సర్టిఫికేట్కు ఉన్న ఇంపార్టెన్స్ అన్నమాట. ర్యాంక్ ఎక్కువ ఉన్నా సరే, మార్కులు తక్కువ వచ్చినా సరే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చేటట్టు చేస్తుంది ఎన్సీసీ సర్టిఫికేట్. ఇంకొకటి 665 ర్యాంక్ చూడండి ఒకసారి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, తను ఓసీ క్యాండిడేట్, 665 ర్యాంక్ ఉన్నా కూడా సెకండ్ ఫేజ్లో అయితే సీట్ వచ్చింది. ఇంకొకటి చూడండి ఇక్కడ 951 ర్యాంక్, అంటే దాదాపు 1000 ర్యాంక్ అన్నమాట. 951 ర్యాంక్ ఉన్న మనకు NIQ quota, national integration quota కింద సీట్ అయితే వచ్చేసింది. లాస్ట్లో మనకు ఒక ర్యాంక్ ఉంది చూడండి, 2270. సో ఇక్కడ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయితే మనకైతే 2000 ప్లస్ ర్యాంక్ ఉన్న, 1000 ప్లస్ ర్యాంక్ ఉన్న సీట్ వస్తుందని ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. సో ఇదన్నమాట MSc Zoology 2023 cutoff. So ఇది అఫీషియల్ కట్ ఆఫ్, అంటే లోకల్ వాళ్ళకి ఎంత ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళకి ఎంత ఉంటుంది, బీసీడీకి ఎంత, ఎస్సీ ఎస్టీకి ఎంత కట్ ఆఫ్ అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసినాం. ఒకవేళ మీకు ఇంకా ఏ సబ్జెక్ట్ కట్ ఆఫ్ అయినా కావాలంటే కమెంట్ చేయండి, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన కట్ ఆఫ్ వీడియో నేను మళ్ళీ చేస్తాను. సో ఎవ్రీడే నేను ఒక్కొక్క సబ్జెక్ట్ కట్ ఆఫ్ అయితే నేను ఇట్లా పెట్టేస్తూ ఉంటాను వీడియోలో, మీరు చూసేయండి. ఇన్ కేస్ ఏమైనా అర్థం కాకపోతే వీడియోలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching. Stay tuned to Science Feeds.